eluru jilla polavaram mandalam gunjavaram గ్రామానికి చెందిన బొమ్మ వెంకటరమణమూర్తి ప్రేమ, సేవ, కరుణ అనే నినాదంతో వాసవి సేవా సమితి అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించి దైవ కార్యక్రమాలు నిర్వహిస్తూ విశిష్ట ఆదరణ పొందుతున్నారు. దైవ చింతనతో దేశంలోని 8 రాష్ట్రాల్లో తమ టీం సభ్యులతో కలిసి ప్రఖ్యాతిగాంచిన దేవాలయాల వద్ద దైవ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆదరణ పొందుతున్నారు. సుమారు 24 వేల మంది సభ్యులను తమ సంఘంలో సభ్యత్వం కల్పించి మంచి క్రమశిక్షణతో వారికి కూడా దైవ కార్యక్రమాలు నిర్వహించే అవకాశాన్ని కల్పిస్తున్నారు. దేశంలో 232 kolatam టీములు, దేశంలో 150 ప్రఖ్యాతిగాంచిన దేవాలయాల వద్ద kolatam, నృత్య కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా వైకుంఠానికి చేరుకున్న వారి హస్తికలను కాశీలో కలిపే స్తోమత లేని నిరుపేద కుటుంబాలకు వారి హస్తికలను వాసవి సేవా సంఘం ఆధ్వర్యంలో ప్రత్యక్షంగా కాశీ వెళ్లి హస్తికలను గంగానదిలో శాస్త్రోక్తంగా కలిపే కార్యక్రమాలు కూడా వీరు ఉచితంగా చేస్తుండడంతో విశేష ఆదరణ లభిస్తుంది. అనేక కష్టనష్టాలకోర్చి వాసవి సేవా సంఘాన్ని స్థాపించడం జరిగిందని, ఈ సంస్థ ద్వారా మరింత మందికి దైవ కార్యక్రమాలు చేసుకునే అవకాశం భవిష్యత్తులో కల్పిస్తామని, వాసవి సేవా సంఘం సేవలు దేశవ్యాప్తంగా విస్తృతం చేస్తామని ఆ సంఘ వ్యవస్థాపకులు బొమ్మ వెంకటరమణమూర్తి తెలియజేస్తున్నారు.
వాసవి సేవా సమితి అంటే మన రాష్ట్రంలో కాకుండా తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర, ఒరిస్సాలో కూడా మన టీములు ఉన్నాయండి. ఆ టీముల నుండి ఎవ్వరూ కూడా క్రమశిక్షణతో ఉండి ప్రతి ఒక్కరూ దేవుడి సేవ చేస్తాం. అలాగే మన సంస్థ నుండి కాశీకు అస్థికులు అంటే లేని వాళ్ళే కానివ్వండి, ఉన్నవాళ్ళే కానివ్వండి, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా సరే అస్థికులు ఫ్రీగా తీసుకెళ్ళి మేము స్వయంగా పీటల మీద కూర్చొని ఆ కార్యక్రమాలన్నీ పూర్తి చేసి గంగలో కలపడం జరుగుతుంది. తర్వాత ఎన్నో ఎన్నో కార్యక్రమాలు. నా సంస్థ కాన్సెప్ట్ ఏంటంటే ప్రేమ, సేవ, దయ, కరుణ ఇవి ఫాలో అవుతూ ప్రేమను ఎంకరేజ్ చేస్తూ దైవ కార్యక్రమాలు చేస్తూ ఎన్నో విధాలుగా ఎవరికైనా ఏదైనా ఆపద వస్తే మేము ఆదుకొని బ్లడ్ డొనేట్ చేసి రకరకాల సేవలు చేస్తాం మేము. ఇందులో నాకు కూడా నలుగురు సభ్యులు ఉంటారు. ఆ నలుగురు సభ్యులు కూడా ఒకటి నా భార్య ఫస్ట్ ఎంకరేజ్ చేస్తుంది, రెండోది మా చెల్లెలు ఎంకరేజ్ చేస్తుంది, తర్వాత నా బిడ్డ ఎంకరేజ్ చేస్తారు ప్రతి దానికి కూడా. ఇందులో నాకు కొంతమంది ముఖ్యమైన టీం లీడర్లు ఉన్నారు. వాళ్ళు నేను చెప్తే ప్రాణాలైనా ఇవ్వటానికి సిద్ధంగా ఉండే మనుషుల పేర్లు చెప్తున్నాను. విజయ నీరుకొండ, రూప, కళ్యాణి, వినోదు, లీలాభారతి, కుమారి గారు, వరలక్ష్మి గారు, ఈ యనమండుగురు కూడా నేను ఎలా చెప్తే అలాగా నడుచుకుంటూ నేను చెప్పే కార్యక్రమం ప్రతిదీ కూడా ఫాలో అవుతూ ఈ రోజున నా సంస్థని ఇంత హైలైట్ తీసుకొచ్చిన ఈ యనమండుగురికి కూడా నేను ప్రత్యేకించి ధన్యవాదాలు. ఎక్కడ కూడా తగ్గటం లేదు వాళ్ళు. ఇందులో నేను అమ్మ ఇది చెయ్యండి అని చెప్తే వాళ్ళు అలాగే చేస్తారు, అలాగే జనాలు కూడా మోటివేషన్ చేస్తున్నారు. తర్వాత ఈ ఆగస్ట్ నెలలో అయోధ్యకి 1000 మందిని మన సంస్థ ద్వారా తీసుకెళ్ళటం జరుగుతుంది. ఓన్లీ 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వరకు ఫ్రీగా వాళ్ళకి రూమ్ కానించి ట్రైన్ ఛార్జీలు కానివ్వండి, లేకపోతే బస్ ఛార్జీలే కానివ్వండి, ఆటో ఛార్జీలే కానివ్వండి, రూమ్లే కానివ్వండి, మొత్తం అన్నీ కూడా ఫ్రీగా తీసుకెళ్ళి తీసుకురావటం జరుగుతుంది. అదైనా నా సంస్థలో పనిచేసే వాళ్ళకి నేను ఇస్తున్న గిఫ్ట్ అది. తర్వాత మన బ్రహ్మోత్సవాలకి తిరుపతి వెళ్ళాము. తిరుపతిలో కూడా మేము భారీగా చేసాము. భద్రాచలంలో తలంబ్రాలు తీసుకెళ్ళాము, తలంబ్రాలు బియ్యం పట్టుకెళ్ళాము. అది కూడా ప్రోగ్రామ్ హైలైట్ అయింది. గత 10 సంవత్సరాలుగా మేము ఏ కార్యక్రమం చేసినా ఎక్కడా తగ్గటం లేదు. షిరిడీలో మొట్టమొదటిసారిగా kolatam చేసింది సంస్థ ఏదైనా ఉంది అంటే అది వాసవి సేవా సమితి. ఇప్పటి వరకు జరిగిన అది వేరు, ఇంకా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా శివయ్య ఉన్నాడు ఇక్కడ నాకు తోడుగా, నాకు ఇబ్బంది ఏమీ లేదు. నేను సంపాదించిన దాంట్లో 30% మాత్రం సేవకే వినియోగిస్తున్నా. ఉన్న 70% ప్రేమకి వేరే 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 విధంగా ఉపయోగిస్తున్నా. నాకు నా భార్య, నా కొడుకు సపోర్టుగా ఉంటారు, నాకు ఇబ్బంది ఏమీ లేదు. నేను ఎక్కువగా క్యాంపులోనే ఉంటా. నెలకి 20 రోజులు క్యాంపులో ఉంటా, 10 రోజులు మాత్రమే ఇంటి దగ్గర ఉంటా. ఏ దేవస్థానానికి వెళ్తానో ఎక్కడ తిరుగుతామో కూడా తెలియని పరిస్థితి. ఏ దేవస్థానంలో సేవ వస్తుందో అక్కడికి వెళ్ళి జనాన్ని తీసుకువెళ్ళి జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకొచ్చే వరకు నేను తీసుకుంటాను.
సార్, కరోనా టైంలో సేవా కార్యక్రమాలు బాగా చేశారని చెప్పి మాకు తెలిసింది.
అవును సార్, ఎంతోమందిని బతికించాము, ఎంతోమందిని చనిపోయిన వాళ్ళని కూడా మేము తీసుకువెళ్ళటం జరిగింది. చనిపోయిన వాళ్ళని కూడా మేము దానపరచడం జరిగిందండి. కరోనా పేషెంట్లను కూడా హాస్పిటల్ తీసుకెళ్ళటం కూడా జరిగింది. దానికి కూడా చాలామంది నాకు సపోర్ట్ చేశారు. కొంతమంది అమౌంట్ ద్వారాను, కొంతమంది నోట్స్ సాయం ద్వారా ఏదో హెల్ప్ చేశారు. ప్రతి ఇందులో నా సంస్థలో చేరాలి అంటే 200 మెంబర్షిప్ తీసుకుంటాము. ఆ 200 కూడా వాళ్ళకి ఉపయోగించేలాగా చూస్తాం. 75 రూపాయలు కార్డుకు వచ్చి అవుతుంది. 125 రూపాయలు ఇన్సూరెన్స్ చేయిస్తాం. అదే మోడీ గారు ఇన్సూరెన్స్ ప్రోగ్రాం పెట్టారు కదండి, లేబర్ ఇన్సూరెన్స్ యాక్ట్ కింద, దాన్ని మేము 125 రూపాయలు ఇన్సూరెన్స్ చేస్తాం. ఆ ఇన్సూరెన్స్ చేస్తే వాళ్ళు సేవకు వచ్చేటప్పుడు ఏదైనా జరగరాని జరిగితే వాళ్ళ వెనకాల వాళ్ళకి 3,50,000 ఇచ్చేలాగా మేము ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే జరుగుతుంది. గత 2-3 సంవత్సరాల క్రితం జరిగిన ఇన్సిడెంట్లలో మేము ఇవ్వటం జరిగింది. ఎక్కడ కూడా బాధ లేదు వాళ్ళకి.
మీరు ప్రెగ్నెంట్ పేషెంట్స్కి బ్లడ్ డొనేషన్స్ గట్రా బాగా చేస్తారని చెప్పి తెలిసింది.
అవునండి, చాలామందికి చేసామండి. ఇప్పుడు వరకు లెక్కలేనన్ని కార్యక్రమాలు చేసాము. అది నా ఒక్కడి వల్ల కాదండి, నా టీం సభ్యుల సహకారంతోనే నేను చేస్తున్నాను. ఇలాగ పలానా హాస్పిటల్లో పలానా అమ్మాయి ఉంది వెళ్ళండి అంటే వాళ్ళు వెళ్ళి స్వచ్ఛందంగా వెళ్ళి బ్లడ్ డొనేట్ చేసి ఇస్తారు. ఏంటంటే నేను వాళ్ళకి ఏం పెట్టేది ఏమీ లేదండి. నేను రిక్వెస్ట్ చేస్తానండి. ఆ రిక్వెస్ట్ చేస్తాంలో నా మాట విని వాళ్ళు చేస్తారు. నా ఒక్కడి వల్ల అయితే కాదండి, ఇది నాకు ఒక టీం కింద ఫామ్ అయ్యి ఆ టీంలో స్వచ్ఛంద సేవ చేద్దామన్న ఉద్దేశంతో చేస్తున్నామండి. ఇందుకు అందరూ కూడా సపోర్ట్ ఉన్నారు, ఇబ్బంది అయితే లేదు ప్రస్తుతానికైతే. ఇందులో ఎవరు కూడా నేను ఎక్కువ నేను తక్కువ అనేది ఏం కాదు, నేను అందరితోనే కలిసే ఉంటా, అందరూ కూడా కలిసి వస్తారు నాతో పాటు. మన సంస్థ నుండి 1100 మందికి చీరలు ఇవ్వటం జరిగింది. మీరు చూసే ఉంటారు నా స్టేటస్ గట్టా. ఇంకా ఇస్తున్నాము. రేపు ఎల్లుండిలో నల్లజర్ల మండలంలో పడతాము. ఆ నల్లజర్ల మండలం కూడా ఇవ్వటం జరుగుతుంది. అంటే ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తుంది. ఎలక్షన్ మూమెంట్ కాబట్టి ఎలక్షన్ కోడ్ గురించి ఆపమని చెప్పారు, నాకు పెద్దల నుంచి స్పెషల్ వచ్చింది, అందుకోసం ఆపటం జరిగింది. ఇప్పుడు పూర్తయింది కాబట్టి నేను మళ్ళీ మొదలు పెడతాను సేవా కార్యక్రమాలు. అంటే ఆపలేదు, కాకపోతే అంతా కూడా నేను కూడా భరించలేను కదా, అందరూ ఒకళ్ళిద్దరు కాదు కదండి, కొన్ని వేల మంది, 24,000 మంది అండి నా సంస్థ సభ్యులు. అందరికీ న్యాయం చేయాలి, అందరూ కూడా నన్ను నమ్ముకుని ఉన్నారు. ఆ ఉద్దేశంతో మేము చేస్తున్నాము. ఇందులో నా స్వార్థం అంటూ ఏమీ లేదు. నేను ముగ్గురితో స్టార్ట్ చేశాను సేవ. ఈ రోజున 24,000 మంది అయ్యారు. 232 kolatam టీంలు ఉన్నాయి. అంటే ఇన్ని వేల మంది సభ్యులు వచ్చారంటే నా మంచితనం మీద, ప్లస్ నేను చేసే కార్యక్రమం మీద. అదండి. చిన్న పల్లెటూరు మాది. నేను ముగ్గురితో స్టార్ట్ చేశాను ఈ సంస్థను. ఎన్నో ఒడిదుడుకుల తర్వాత ఈ సంస్థని ఈ రోజున ఇలాగ ఉన్నాం. నాకు కూడా చాలామంది వెన్నుపోటు పొడిచారు. అయినా అన్నీ తడుచుకుని ఈ రోజున 144 దేవస్థానాల్లో మనం సేవ చేస్తున్నాము అంటే నాకు ప్రజలందరూ సపోర్టు, తర్వాత నా మిస్సెస్, మా అబ్బాయి, నా కూతురు, ఎంతమంది సపోర్టుతో నేను ఎదుర్కొచ్చాను. ఈ రోజున నా టీం లీడర్లు అందరూ కూడా నా మాట కాదంటారు. కొంతమంది కావాలని ఏడిపించారు. వాళ్ళందరినీ ఏరేసి ఏరేగా 24,000 మంది నాకు మిగిలారు. ఇందులో ఏ స్వార్థం లేకుండా ఏమీ ఆశించకుండా చేసేవాళ్ళే నాకు కావాలి అనుకున్నా. అలాంటి వాళ్ళే నా దగ్గర పెట్టుకున్నా.
మీకు అసలు ఆలోచన ఎలా వచ్చింది సార్ అది?
కొంతమంది ఇదండి దేవుడి సేవ చెయ్యాలి అనేది నేను మా గురువు అన్నవరంలో ఒక ఆమె ఉండేదండి. ఆమె దగ్గర మేము దర్శనానికి వెళ్తే ఆవిడ మోటివేట్ చేసిందన్నమాట. కోఆర్డినేటర్ రమాదేవి గారని ఆవిడ అంది, నువ్వు అలా తిరిగేదానికన్నా దేవుడి సేవ చేసుకో, నీకు ఐడి కార్డు ఇస్తాను అని. ఐడి కార్డు అన్నవరంలో ఇచ్చారు. అప్పుడు స్టార్టింగ్ మాట రమాదేవి గారు కోఆర్డినేటర్ మాట ఆవిడ ఇచ్చింది. పాపం ప్రస్తుతానికైతే ఆవిడ అనారోగ్యంతో ఉంది. ఆవిడ ఈ రోజున ఆవిడ ఎలాగున్నా కానీ మాకు దేవతే. ఆవిడ ఇన్స్పైర్ చేయటం వల్ల మేము వచ్చాము ఇక్కడికి. ఈ రోజున నాకు ఇన్ని వేల మంది ఉన్నారు, ఇంత సేవ చేస్తున్నాము అంటే ఆవిడే గొప్ప. నా గురువు ఆవిడ. ఆవిడ వయసు చిన్నదే కానీ నా గురువు. ఇందులో గర్వంగా చెప్పుకుంటానండి, ఆవిడ అంత అలాగా మోటివేట్ చేసింది నాకు ఫస్ట్. అదే తర్వాత ఈ రోజున నాకు ఇంతమంది ఉన్నారంటే ఆవిడ కూడా నాకు కాల్ చేసి నన్ను ఎన్నోసార్లు అప్డేట్ చేసింది. తర్వాత ఇప్పుడు ఇంతమంది వచ్చినారు కదండి, కరోనా టైంలో చాలామంది చనిపోయారు. నాకు టాటా ఏస్ ఉండేది. ఆ టాటా ఏస్ మా డ్రైవర్లు కూడా సెలవు పెడితే నేనే బాడీని తీసుకెళ్ళి తీసుకొచ్చేవాడిని. తర్వాత కరోనా పేషెంట్లు కూడా ఎన్నో పోలీసులతో దెబ్బలు తిని కరోనా పేషెంట్లను హాస్పిటల్ తీసుకెళ్ళాం. నిజంగా మీరు నమ్మండి నమ్మకపోండి, టోల్గేట్ కాడ మెయిన్ బ్రిడ్జి ఆపేశారు రాజమండ్రిలో. టోల్గేట్ కాడ నుండి తీసుకురావాలి. అక్కడ నుండి తీసుకువెళ్తానికి పేషెంట్లు ప్యాసింజర్లు అనుకునేవారు. ఈ పోలీసు వాళ్ళు ప్యాసింజర్లు ఎక్కించుకెళ్తున్నామని కొట్టేవారు. నేను ఒక ఓనర్ని వెనకాల పేషెంట్లు పడుకోబెట్టి తీసుకెళ్తుంటే, చనిపోయిన బాడీని కూడా తీసుకొస్తుంటే వాళ్ళు కూడా ప్యాసింజర్లు అనుకుని నన్ను కొట్టిన రోజులు చాలా ఉన్నాయి దెబ్బలు. తర్వాత మనం లెటర్లు వేసి ఇచ్చేదాకా ఉంటారు కదా, ముందు పోలీసు వాళ్ళు వచ్చి కొట్టేస్తామే తప్ప మన ఆలోచించరు కదండి. మీకు ఆ మిలిటరీ వాళ్ళు వాళ్ళకి భాష మనకు రాదు, మన భాష వాళ్ళకి రాదు. అటువంటి దెబ్బలు తిని కూడా మేము సేవలు చేసాం. తర్వాత మాకు పోలవరం ఎస్ఐ గారు ఉన్నారు, చాలా ఎంకరేజ్ చేసేవారు, మీరు ఇటువంటి పని చేయి, ఇటువంటి పని చేయి. ఇప్పుడు దైవ కార్యక్రమాలు పట్టిసీమలో దైవ కార్యక్రమాలు చేస్తున్నామంటే పోలవరం ఎస్ఐ గారు ఫుల్ సపోర్ట్ అండి. నువ్వు అలా చెయ్యి ఇలా చెయ్యి అని ముందు గైడెన్స్ ఇస్తారు. మొన్న శివరాత్రి, రీసెంట్గా శివరాత్రి జరిగింది కదండి, శివరాత్రికి ఆయన సపోర్ట్తో 2000 మందికి మేము సేవ చేసాం. 2000 మందితో మేము సేవ చేసాం. ఇటు ముసలోళ్ళని ఇసుక ట్రిప్లో 2 కిలోమీటర్లు నడవాలండి, మీకు తెలిసిందే, అందరికీ తెలిసింది పట్టిసీమ గురించి. అటువంటి మనుషుల్ని ముసలావుల్ని ఎత్తుకొని భుజం మీద తీసుకుని నడుచుకుంటూ వెళ్ళేవారు మా సేవకులు. వాటరే కానివ్వండి, లేదా లేడీస్ బాత్రూంలో కాడ కానివ్వండి, అన్ని చోట్ల ఆడోళ్ళు ఆడపిల్లలు ఉండి ఇంత చేశారంటే నిజంగా జీతాలు ఇచ్చే పని చేశారు. జీతాలు ఇచ్చే వాళ్ళు కూడా ఇంత పని చేయరండి. అటువంటి స్వచ్ఛందంగా సేవ చేశారంటే వాళ్ళకి చేతి నమస్కారం పెట్టాలి. ఆ ఎండలో శివరాత్రికి చేశారు అంటే మీరు ఎంత సేవ చేస్తున్నారో ఆలోచిస్తున్న టీం. శ్రీశైలమే కానివ్వండి, షిరిడీలో కానివ్వండి, ఎండ కొండ అని చూడరండి నా టీము. అందరూ కూడా స్వచ్ఛందంగా చేసేది. కాశీ వెళ్తున్నామండి. నేను అస్థికులు సాధారణంగా ఎవరు పట్టుకోరు. నా టీం వాళ్ళు నేను పట్టుకున్నానని నా టీం వాళ్ళు కూడా పట్టుకుని తీసుకుంటారు. అసలు అస్థికులు అంటే దూరంగా పెడతారండి. నా కాన్సెప్టే అది. కాశీకి అస్థికులు తీసుకెళ్దామనే ఉద్దేశంతో నేను తీసుకెళ్తున్నాను. ప్రతి టీం లీడరు ఆ సంచులు ఉంటాయి కదండి, ఆ సంచులు మోసుకుని నాతో పాటు వస్తుంది. ఒక అమ్మాయి అయితే మీరు నమ్మండి, రెండు చేతులతో రెండు పెట్టుకుని నెత్తి మీద కూడా పెట్టుకుని వచ్చింది. శ్రీకాకుళం అమ్మాయి, ఒక రూపాన్ని ఒక అమ్మాయి. అసలు అస్థికులు చేతితో పట్టుకుంటే భయపడతారు. అటువంటిది రెండు చేతులతో రెండు సంచులు పట్టుకుని నెత్తి మీద పెట్టుకుని అస్థికుల్ని పట్టుకొచ్చింది. ఆ ఫోటో ఇప్పటికీ నా దగ్గర ఉంది. అటువంటి పిల్లలు నా దగ్గర ఉన్నారు. వయసు అయితే పెద్దదేం కాదు, 30 సంవత్సరాలు 40 సంవత్సరాల పిల్లలు అండి నా దగ్గర. ప్రతి ఒక్కళ్ళు తోడబుట్టిన దాంతో అలాగే ప్రతి ఒక్క అమ్మాయి కూడా అన్నయ్య అంటారు. మీరు విన్నారు కదా, ప్రతి క్లాసు కూడా అన్నయ్య అని వస్తుంది. ఒక మగ పిల్లడే కానివ్వండి, ఆడపిల్లడే కానివ్వండి, గురువు గారు లేదా అన్నయ్య ఆ టైప్లో ఉంటుంది. నేను కూడా ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాను. నాకు పైనుంచి ఫండ్స్ ఏమీ రావు, నాకు ఎవరు కూడా ఒక్క రూపాయి ఇవ్వరు. నా టీం వాళ్ళే మేము సర్దుకుంటామే తప్ప ఏదైనా కావాలంటే 1 రూపాయి, 2 రూపాయలు లేదా 10 రూపాయలు అంతే తప్ప అంతమించి మేము ఎక్స్ట్రా అడగం. అలాగని మేము తీసుకోము ఎవరి దగ్గర కూడా. ఎవరిని కూడా ఫండ్స్ అడగమండి మేము. నేనేంటంటే కన్ఫామ్గా చెప్తున్నాను, ఎవరైనా ఇస్తే తీసుకుంటామే తప్ప అది కూడా ఇవ్వలేదు ఎవరు కూడా ఇప్పుడు వరకు. వాస్తవంగా చెప్పాలంటే మేము సొంతంగా నా డబ్బు ఖర్చు పెట్టుకుంటామే తప్ప, నా పిల్లల డబ్బులే తప్ప బయట వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర మేము తీసుకోలేదు. అదే సీతారాముల వారి చీరకి అది 111 రూపాయలు మాత్రం తీసుకున్నాం. అవి కూడా ప్రతిదీ కూడా ప్రాసెస్ మీకు ఆ రోజున చెప్పాం భద్రాచలంలో, ఈ రోజున చెప్తున్నాం. రూపాయి నుండి 111 రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఇవ్వని వాళ్ళు కూడా వాళ్ళు చూసుకున్నారు. అది లెక్క ఎంత అయిందో మీకు తెలుసు. ఆ రోజు మీకు అన్నీ విడమర్చి చెప్పాను మీకు. ఈ రోజు కూడా అదే చెప్తున్నాం. ఇందులో ఏ స్వార్థం లేకుండా చేసేదే ఆలయ స్వచ్ఛంద సేవా టీం, వాసవి సేవా సమితి అండి. వాసవి సేవా సమితి అంటే ఆర్వైఎస్ఎస్ ఉండాలి అన్న సిస్టమ్ ఏమీ లేదండి. ఆలయ స్వచ్ఛంద సేవా సంస్థ, వాసవి సేవా సమితి అంటే అందరికీ సమానది. ఇందులో వైఎస్ఎస్ ఉన్నారు, అదర్ కులాలు ఉన్నారు, అందరు సేవా సంస్థ అందరూ ఉంటేనే మనం ఉన్నాం. ఎవరూ లేకపోతే మనం లేము. నా వైఎస్ఎస్ చెయ్యాలనేది లేదు, అందరూ చెయ్యాలి. ప్రతి ఒక్కరు దైవ కార్యక్రమంలో ఉండాలి. అదే నేను కోరుకునేది. నమస్కారం అందరికీ.